ఇప్పుడు సోషల్ మీడియాలో ఏడ చూసినా ఈ రెండు ఫోటోలే మస్తు గిరకలు కొడుతున్నాయి అబ్బా. ఎవలా ఈమె అని చూస్తుర్రా? ఇంగ్లీష్ ఆమె లెక్కుంది, మన దిక్కు ఆమె కాదు కావచ్చు అని కొట్టిపాడేయకుర్రి. ఈమె ఎవలో కాదు, ఒకప్పటి ఫేమస్ సినిమా అయిన గీతాంజలి సినిమా హీరోయిన్. గుర్తుపట్టొస్తలేదులే. మరి ఇక వయసు మారినా కొద్దీ జనాలు మారుతారు కదా. కానీ విచిత్రం ఏంటంటే ఈ సినిమాలో హీరో లెక్క చేసిన మన మన్మధుడు నాగార్జున అయితే రాను రాను ఇంకా అందం పెరుగుతుంది, కానీ గింత గిట వయసు మోయినట్టుగా అనిపిస్తలేదబ్బా. తరతరాలు మారుతున్నాయి, కొత్త కొత్త హీరోలు వస్తురు, హీరోల కొడుకులు కూడా సినిమా ఇండస్ట్రీలకు ఎంట్రీ ఇస్తురు. కానీ నాగార్జున మాత్రం అదే అందంతోని కనిపిస్తుండు. ఇప్పుడు ఉన్నట్టుండి ఈ ఫోటోలు ఎక్కడ దొరికినాయి అనే డౌట్ మీకు రావచ్చు. కానీ ఈ వీడియోలు నాగార్జునతోని jagapatibabu ఒక ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఆయనకు సర్ప్రైజ్ ఇచ్చుకుంటా ఈ ఫోటోలు బయట పెట్టిండు. అప్పుడు అనుకుంటా ఆ సినిమాలో చేసిన గీతాంజలి ఏమో ముసలామైంది, కానీ నువ్వు మాత్రం ఇంకా వయసు పోరన్ లెక్కనే తయారవుతున్నావు నాగ అనుకుంటా మాట్లాడిండట. ఇక ఆ పరిష్కారాలు మజాకులు ఇప్పుడు మీమర్స్కి ట్రోలర్స్కి దొరికేసరికి ఇరుగమరుగ మీమ్స్ వేసుకొని నవ్వుకుంటారు దీని మీద. మరి అంత అందంగా ఉండనీకి మన్మధుడు ఏం వాడుతుండో తెలియదు, కానీ అందమైతే ఇంత కూడా చెక్కు చెదురుతలేదబ్బా. ఇంకా ఈ కూలీ సినిమాతోని ఇంకెక్కువ హైప్ క్రియేట్ చేసుకుండు నాగార్జున. ఏందో ఏమో, ఎంతైనా అందంగా ఉండాలన్నా వయసు పోకుండా ఉండాలన్నా రాసి పెట్టుండాలి.